స్వాగతం ఎందుకంటే ప్రజలు యువకులు వాళ్ళకి చెప్పాల్సిన గుణపాఠం చెప్పిండ్రు కానీ మీ సోదరుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటి సంవత్సరంలోనే అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడమే కాదు ప్రైవేటులో లక్ష ఉద్యోగాలు ఇచ్చి ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకు అందించి మీ సోదరుడు తన విశ్వాసాన్ని తన యొక్క నమ్మకాన్ని మీరు మీ దగ్గర నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఈ పదిహేను నెలల్లో దాదాపుగా మూడు లక్షల కోట్ల రూపాయలు విదేశీ పెట్టుబడులను తీసుకొచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం వీటన్నిటి కూడా మీ అండ ఉండాలి మీ ఆశీర్వాదం ఉండాలి ఇవాళ ఒక పక్కన మహిళల్ని రెండో పక్కన రైతులను మూడో పక్కన నిరుద్యోగ యువకులను విద్యార్థులను ఆదుకోవాలంటే ఈ ప్రభుత్వానికి మీరు నిండు మనసుతోని ఆశీర్వాదం అందించాలి అప్పుడే ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం మీ అందరూ అండగా నిలబడండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను నేను మళ్ళొక్కసారి చెప్తున్న ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు ఎన్నికల తర్వాత అభివృద్ధి చేయడమే నా లక్ష్యం కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకుంటాం నరేంద్ర మోడీ గారు ఒక్కసారి కాదు యాభై సార్లైనా కలుస్తాం మనకు రావాల్సిన నిధులు తెచ్చుకుంటాం తీసుకోవాల్సిన అనుమతులు తీసుకొస్తాం ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించుకున్నప్పుడే కలిసిమెలిసి పనిచేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది తప్ప చెరువు మీద అలిగి కడుక్కోకుండా ఉంటే మనకే వాసన వస్తుందన్న సంగతి మీకు అందరికీ తెలుసు పోయిన చెరువు మీద అలిగి ఫామ్ హౌస్ లో వండుకుండా ఏమైందే ఇవాళ ఇంటికి పోయే పరిస్థితి వచ్చింది అందుకే అట్లాంటి తప్పులు నేను చెయ్యదలుచుకోలేదు ఎవరు ఏమనుకున్నా ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరితోనైనా కొట్లాడతా సోనియా గాంధీ రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఖర్గే నాయకత్వంలో వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ వరకు మన వాళ్ళను గెలిపించుకోవడానికి నా సహాయ శక్తుల కష్టపడతా నా రక్తాన్ని చెమటగా మార్చి మీకోసం పనిచేస్తా రోజులో ఇరవై నాలుగు గంటలు కార్యకర్తలు కాపాడుకొని ప్రజా ప్రతినిధులకు గెలిపించుకునే బాధ్యత నాది అదే సందర్భంలో నమ్మకంతో విశ్వాసంతో ఓట్లేసిన ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి పారదర్శకమైన పరిపాలన అందించాలి ఇవాళ సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే రాష్ట్రానికి ఆదాయం రావాలి రాష్ట్రానికి ఆదాయం పెరగాలంటే ఐటీ ఫార్మా ఇండస్ట్రీస్ తో పాటు ఇవాళ ఇండస్ట్రియల్ పార్కులు రావాలి పరిశ్రమలు వచ్చి పెట్టుబడులు పెట్టి మన నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వచ్చి రాష్ట్ర ఆదాయం ఆదాయాన్ని పెంచాలి పేదలకు పంచాలి అనే లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాం ఇవన్నీ చెయ్యాలి అంటే ప్రతిపక్షాలతో సహా కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా కావాలి అందుకే ప్రతిపక్ష నాయకుడికి నేను విజ్ఞప్తి చేస్తున్నా రండి శాసనసభ మాట్లాడండి మీ నలభై ఏళ్ళ రాజకీయ అనుభవాన్ని మాకు సూచనలు ఇవ్వండి ఎక్కడైనా మేము తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి మాకు సూచన చేయండి మీరు అధికారం ఉంటే వస్తాను లేకపోతే నేను పోయి ఫామ్ హౌస్ పడుకుంటానంటే ప్రజలే ఆలోచించి విచక్షణతో ప్రజలే నిర్ణయం తీసుకుంటారు ఇవాళ మేము పదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాం ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్సీగా ఉన్నా ఇరవై ఏళ్ల నుంచి నేను జడ్పీటీసీగా పనిచేసినా ఎమ్మెల్సీగా పనిచేసినా రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినా ఓసారి ఎంపీగా పనిచేసిన ఈ ఇరవై ఏళ్ల ఎన్నడూ నేను అధికారంలో లేను కానీ ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోలే ప్రతిపక్షంలో ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుకలా ఉండాలి ప్రతిపక్షాలు ప్రజా సమస్యల్ని లేవనెత్తే విధంగా మాట్లాడాలి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాలను అడిగి ఆ ప్రభుత్వాలతోని పనులు చేయించే బాధ్యత తీసుకోవాలి అప్పుడే రాణిస్తాం ఏదో ఒక రోజు అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది ఇరవై ఏళ్ళు ప్రతిపక్షంలో నిలబడి జెడ్పీటీసీగా ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పని కాబట్టి ప్రజలు నిండు మనసుతోని ఆశీర్వదించి మంది ఓట్లేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రోజు బాధ్యత ఇచ్చిండ్రు ఆ బాధ్యతతోనే ఇలా జహీరాబాద్కి వచ్చిన జైరాబాద్ ప్రజలకు ఆగిపోయిన పనులను పూర్తి చేయాలన్న ఆలోచన తోటి మీ అందరినీ కలిసిన ఏ రోజు కూడా నేను ముఖ్యమంత్రిగా అహంభావం వ్యక్తం చేయలే నా దగ్గరికి చిన్నోడు వచ్చిన పెద్దోడు వచ్చిన పేదోడు వచ్చినా ఎవ్వరు వచ్చినా అందరినీ కలిసిన వాళ్ళ బాధ ఇన్నా దానికి ఏదైనా చేయగలిగిన సాయం ఉంటే చెయ్యాలన్న ఆలోచనతోనే ముందుకు వెళ్తున్న సోదరులారా ఇవాళ కూడా మా జైరాబాద్ సోదరులకు నా విజ్ఞప్తి ఒక్కటే మీరు అండగా నిలబడండి అద్భుతాలు చేసి తెలంగాణ అభివృద్ధి పదం వైపు నడిపించి దేశంలోని నెంబర్ వన్ రాష్ట్రంగా వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ కింద మార్చి ప్రపంచంలోనే ఒక్క గొప్ప రాష్ట్రంగా హైదరాబాద్ నగరాన్ని టోక్యో న్యూయార్క్ లాంటి నగరాలతో పోటీ పడే విధంగా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు మెట్రో రైలు కావచ్చు మూసీ నది కావచ్చు భారత్ ఫ్యూచర్ సిటీ కావచ్చు వీటన్నిటినీ అభివృద్ధి చేసి ప్రజలకు అంకితం చేసే వరకు నిద్ర బోలు సెలవు తీసుకోనని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా అదే విధంగా ఏ ఒక్క నిమిషం సురేష్ అన్న ఈ ప్రాంత రైతుల గురించి షుగర్ ఫ్యాక్టరీ గతంలో ఉండే పది లక్షల మెట్రిక్ టన్నులు ఈడ షుగర్ ఉత్పత్తి చేసేది షుగర్ పరిశ్రమ ఉండాలి అంటున్నాడు రైతులందరూ కలిసి కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసుకొని కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో మీరు షుగర్ ఫ్యాక్టరీని నడిపించుకుంటామంటే లోనే మీకు వంద ఎకరాల స్థలాన్ని కేటాయించే బాధ్యత నాది కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అవసరమైన నిధులను ఇచ్చే బాధ్యత నాది ఈ రోజు కులగణన చేసిన లేకపోతే ఈ రోజు సామాజిక వర్గాల ఎస్సీ ఉప కులాల వర్గీకరణ చేసిన ఈ రోజు సమాజంలో ఉన్న రుగ్మతలను తగ్గించాలి ఈ సమాజంలో అందరినీ సమానంగా అభివృద్ధి చేయాలని ఎస్సీ కులాల వర్గీకరణ చేయడమే కాదు ఈ రోజు జనగణనలో కులగణన చేసినాం అదేవిధంగా ఇవాళ రైతాంగాన్ని ఆదుకుంటాం తప్పకుండా కోఆపరేటివ్ సొసైటీలో మీరు షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకుంటా అంటే మీకు నిధులు మంజూరు చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా